హలో, ఇవాళ రుచికరమైన వాంగిబాత్ చేసుకోవడం చూపిస్తానండి. ఇక్కడ తెల్ల వంకాయలతో అయితే చాలా బాగుంటుంది, కానీ మాకు నల్ల వంకాయలు దొరికాయి, వాటితో చేస్తున్నాను. ఈ వంకాయల్ని రౌండ్ రౌండ్గా తరుక్కొని నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకున్నాక మనం ఒక గ్లాస్ ఒక పావు సేరు బాస్మతి రైస్ని ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకోవాలండి. దీనికి ఒక జీడిపప్పు ఒక రెండు స్పూన్లు రెడీగా పెట్టుకో ఉండాలి. తర్వాత మనం దీనికి కావాల్సిన వస్తువులు తెల్ల మిరియాలు, యాలకులు యాలకులు రెండు చాలండి, ఎక్కువైతే మరీ వాసన ఎక్కువైపోతుంది. తర్వాత ధనియాలు ఒక అర స్పూను, ఎక్కువ మసాలా అక్కర్లేదు దీనికి. లవంగాలు, పట్ట, రాతి పువ్వు అని దొరుకుతుంది, అది కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. జాజికాయ, రాతి పువ్వు, కానీ ఇప్పుడు నా దగ్గర లేవని నేను వేయలేదు, అవి కూడా వేయచ్చు. మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పసుపు, ఇంగువ, ఇంగువ అన్నిట్లో మనం వేస్తున్నాం. వెల్లుల్లి కావాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు సన్నగా ఇట్లా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు చాలు, మరి పులుపు అవసరం లేదు దీనికి. ఈ మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని రైస్ కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచేసి దీనికి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోస్తే చాలండి. తర్వాత బాణలు పెట్టుకొని మనం రెడీగా పెట్టుకున్న మసాలా దినుసులన్నీ ఇందులో బాగా వేయించుకోవాలి. వేయించుకొని రోట్లో వేసి మెత్తగా పొడి కొట్టుకోవాలి. ఆ పొడి కొట్టుకున్నాక దాన్ని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ నూనె పోసుకున్నాక ఒక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, ఒక కాల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా పటపటలాడేదాకా వేయించుకోవాలి. ఈ వేయించుకున్నప్పుడే అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అవి కూడా వేసేసి బాగా వేగాలన్నమాట. ఇవన్నీ కూడా చివరిగా మనం ఇందాక అట్టే పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఆ జీడిపప్పు పలుకులు కూడా వేయాలి. ఇష్టమైన వాళ్ళు పల్లి పప్పులు కూడా వేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అనుకోండి. కొంతమంది మునగాకు కూడా వేస్తారు, నేను వేయలేదు ఇందులో. ఇలా బాగా వేగిపోయినాక ఇవి ఒక ప్లేట్లోకి తోడి పక్కన పెట్టేసుకోవాలండి. బాణల్లోనే ఉంటే మాడిపోతాయని పక్కన తీసి పెట్టేసుకుందాం వీటిని. ఇందులో తీసి పెట్టాం కదా. వేడిగా ఉండంగానే ఇందాక మనం దంచుకున్న ఈ గరం మసాలా పొడి, పసుపు, ఉప్పు అన్నీ ఇందులో వేసి ఒక్కసారి బాగా తిప్పేద్దాము. తిప్పేస్తే ఆ వాసన చాలా గుమగుమలాడుతూ వస్తుంది. ఉప్పు కూడా వేసేసాను చూడండి, తగినంత వేసుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. తర్వాత దీనిలో ఏం చేద్దామంటే బాణల్లో ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా రౌండ్గా వంకాయ ముక్కల్ని, ఆ వంకాయ ముక్కలన్నింటినీ సన్న సెగలో బాగా ఎర్రగా వేయించాలండి. సన్న సెగలో అయితే బాగా వేగుతాయి, అలా అని కరకరలాడేటట్టు కాదు, కొంచెం మృదువుగా ఉండేటట్టుగా వేయించుకోవాలి. ఆ వేయించుకున్నవన్నీ దీనిలోనే ఇప్పుడు ఇందాక మనం పోపు అంతా పెట్టుకున్నాం కదా, ఆ పోపు ఇందులో వేసేయచ్చండి. ఈ పోపు వేసేసుకుంటే బాగా మంచి కమ్మటి వాసనతో కూర బాగా ఉంటుంది, రుచికరంగా తయారవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఇక్కడ కుక్కర్లో అన్నం వండుతున్నాం కదా, ఆ అన్నం ఎంత మటుకు అయిందో చూద్దాం ముందు. ఈ లోపల ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, బాగా వేగుతుంది. ఆ నూనె కూడా మనం ఒక రెండు గరిటెలు వేసుకున్నాం దీనిలో. ఆ గరిటెల్లో కూడా అది కొత్త కొత్త ఉడకాలన్నమాట బాగా. ఈ ఉడికిన బస్మతి రైస్ అన్నాన్ని ప్లేట్లో పోసుకొని బాగా ఆరపెట్టేసామండి. అది ఆరింది. బాణల్లో మనం ఇందాక వేయించుకున్న కూర, మసాలా, జీడిపప్పు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ప్లేట్లో పోసేసి దీంతో కలిపేస్తున్నాను. గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. పిల్లల బాక్సుల్లో, ఆఫీసులకి చాలా బాగుంటుందండి ఇది.